లూకా రాసిన సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై తొమ్మిది నుంచి చూద్దాం. వ్రేలాడ వ్రేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు గదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మను కూడా రక్షించుమని చెప్పెను. అయితే రెండో వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాం, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుమనెను. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయంగా నీతో చెప్పుచున్నాను నేను. యేసుక్రీస్తు వారు ఇరువైపులా కూడా ఇద్దరు దొంగలు సిలువేయబడిన విషయం మనకు అందరికీ తెలిసిందే. ఇది కొత్తగా మనకి తెలియాల్సిందేం లేదు. బట్ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ ఒక దొంగ అంటున్నాడు, ఏంటి వాడు యేసుక్రీస్తుతో సిలువేయబడి వాడికి రక్తం కారుతుంది, వాడికి కొట్టేశారు, ఆ రెండో వాడికి కూడా కొట్టేశారు, అదే వేదన పడుతున్నాడు. యేసుక్రీస్తు వారు ఎంత వేదన పడుతున్నారో వాడు కూడా అదే వేదన పడుతున్నాడు. కానీ వాడి పొగరు మాత్రం తగ్గలేదు, వాడి ఆ మైండ్ సెట్ మాత్రం మారలేదు. అదే క్రూరమైన మనస్తత్వం, అదే క్షమాపణ లేని గుణం. అంటున్నాడు, ఏయ్ యేసు నువ్వు వెళ్తున్నావు కదా, నిన్ను కూడా రక్షించు, నన్ను కూడా రక్షించే. చాలామంది ఉన్నారు కదా ఇలా మాట్లాడేవారు. అరే నువ్వేంట్రా అంటే, నేనేంటి, నువ్వు వెళ్తున్నావు కదా నన్ను కూడా తీసుకుపో. ఇక్కడ పొలైట్నెస్ అనేది కనిపించదు, ఒక వినయం అన్నది కనిపించదు, ఒక తగ్గింపు అన్నది కనిపించదు, ఒక క్షమాగుణం అన్నది కనిపించదు. చాలా సింపుల్గా అంటున్నాడు అనమాట. ఏమంటున్నాడు, ఒకడు ఆయన దూషించు దూషించుచు అంటే ఇక్కడ చాలా సింపుల్గా క్లుప్తంగా దూషించుచు అని రాసేశారు. కానీ ఇప్పుడు మన ప్రజెంట్ జనరేషన్లో ఉన్నప్పుడు, ఇప్పుడు మనం ఉన్న జనరేషన్ బట్టి మాట్లాడుకుందాం. దూషించడం అంటే ఎన్ని వస్తాయో మనకు తెలుసుగా, ఒక్కడుండదు. ఏంటి ఆ మూల నుంచి మొదటి ఈ మూల వరకు ప్రతి మాటను దూషించడం అనే ఒక చిన్న పదంలో ఇక్కడ నిక్షిప్తం చేసి క్లుప్తంగా రాసేశారు. అంటే ఎన్ని బూతులు తిట్టుంటాడు అంటారు, అంటే ఎంతలాగా ఆయన నిందించాడు అంటారు. అరే నువ్వేం చేయకుండా నిన్ను ఎలా చేస్తారేంట్రా అలాగెలాగని చెప్పి ఎంత మాట్లాడుకుంటున్నాడు అంటాడు, అవునా? పైగా వాడు దొంగ అయినా కానీ అంటున్నాడు, అరే నిన్ను నువ్వు కూడా కాపాడేసుకుని నన్ను కూడా కాపాడేసి. బట్ ఇక్కడ రెండో వాడు అంటున్నాడు, యేసు నువ్వేం మాట్లాడుతున్నావు నీకేమైనా అర్థమవుతుందా అని చెప్పి రెండో దొంగ అంటున్నాడు, గద్దించుచున్నాడు. ఎలాగంట, ఇప్పుడు మన చిన్న బిడ్డలు ఉన్నారు, మన ఇంట్లో పిల్లలు ఉన్నారు, ఏం తప్పు చేస్తే మనం ఎలా గద్దిస్తాం? వినకపోతే బెత్తంతో కొట్టేస్తాం. ఎందుకంటే వాళ్ళు మారాలి కదా, వాళ్ళు మారాలి, మాట వినాలి, నేర్చుకోవాలి, మంచి నడవడికలో నడవాలి. లేనప్పుడు మనం చెప్పి ప్రయోజనం లేదు కదా. సో అందుకని అంటున్నాడు, వేరే దొంగను గద్దించుచున్నాడు.
గద్దించుచు యేసుక్రీస్తుని అడిగాడు, తండ్రి సారీ దేవా, ఇలాగ అంటున్నాడు, ఏమని, మీరు మీ యొక్క రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకోండి అని చెప్పి అంటే అంటున్నాడు. ఇక్కడ యేసుక్రీస్తు గారు, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉండు అంటే చిన్న మాట అండి అది. జస్ట్ నాతో కూడా పరదేశంలో ఉండు అంటే అది చిన్న మాట. అంటే ఏ అధికారము మన యేసుక్రీస్తు వారు ఇక్కడ కలిగి ఉన్నారన్నది మనం ఒక్కసారి గమనించాలి. అలాగే ఇప్పుడు మనకు చిన్న ప్రెజర్, లైక్ ఇప్పుడు నేను ఒక చిన్న సిచ్యువేషన్ చెప్తాను, ఎందుకంటే జస్ట్ బిఫోర్ నాకు జరిగింది. మాకు మా జన మా మేనేజర్ని నేను అడిగి రావడానికి పర్మిషను, మేడం ఏదో కొంచెం అప్సెట్లో ఉంది, సో నేను అడగడానికి భయపడుతూ వెళ్ళి అడుగుతుంటే ఆవిడ కోపంగా ముఖం పెట్టుకుని ఇచ్చింది పర్మిషన్. బట్ ఆవిడ వేరే ప్రెజర్లో ఉంది, కోపంగా మాట్లాడుతుంది. నేను మాట్లాడేదానికి నాకు వినయం చూపించలేకపోయింది, ప్రేమ చూపించలేకపోయింది, అదే రకంగా మాట్లాడుతుంది. కానీ ఇక్కడ బట్ కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, క్రీస్తును వేలాడదీశారు, మేకులు కొట్టేశారు, ముళ్ళతో గుచ్చారు, తర్వాత ఇంకా రకరకాల చిత్రహింసలన్నీ పెట్టారు. కానీ అలా వేలాడుతూ కూడా ఒక్కడు క్షమించమని అడుగుతున్నాడు, నన్ను కూడా మీ యొక్క రాజ్యంలో చేర్చుకోమని అడుగుతున్నాడు. అంటే ఏం చేశాడు ఇక్కడ దేవుడు? ఎవడెంతకు అడిగినవాడు? ఇక్కడ చాలామందికి ఒక క్వశ్చన్ ఉంటుంది, అయ్యో నేను ఇన్ని తప్పులు చేస్తాను కదా, మరి దేవుడు నన్ను అడిగితే క్షమిస్తాడా? Yes, of course, of course he will forgive you, క్షమిస్తాడు, తప్పకుండా క్షమిస్తాడు. కానీ మీరు క్షమించబడిన తర్వాత మళ్ళీ అదే బాటలోకి వెళ్ళకూడదు సుమి, దానికి ప్రయోజనం ఉండదు. ఆ పక్కన ఉన్నాడు చూడు వేరే దొంగ దూషించి మాట్లాడుతున్నాడు, వాడికి వల్ల నరకానికి పోతాం మనం కూడా. ఈయన అంటున్నాడు, నీవు నాతో కూడా నేడు పరదేశిలో ఉండు. ఓకే, పరదేశి ఎక్కడుందంటారు అయితే? ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఎలా చెప్తున్నారంటే, ఇప్పుడు ఆయన సిలువేసిన మూడు రోజుల తర్వాత ఆయన లేపబడ్డారు కదా, ఆయన పునరుద్ధరించబడ్డారు కదా, శుక్రవారం అనగా Good Friday. So Good Friday నుంచి లెక్కేస్తే Friday, Saturday, Sunday. So this day అంటే ఈరోజు, టుడే, ఈరోజు లేపబడ్డారు. ఫ్రైడే అని చెప్తున్నారు. ఏమని? నీవు నాతో కూడా రేపు పరదేశంలో ఉంటావు. ఆ రోజే చెప్తున్నారు ఆయనకి, పరదేశంలో ఉంటావు నా కోసం, నాతో అని. అంటే పరదేశం ఎక్కడుంది అంటే క్రీస్తు చనిపోయిన తర్వాత ఎక్కడ దాచబడ్డారు? ఒక సమాధిలో దాచబడ్డారు. అది ఎంతవరకు కూడా ఎవ్వరూ వినియోగించలేని ఒక సమాధిలో దాచబడ్డారు, అవునా? సో అంటే ఆయన కిందే ఉన్నారు, ఇక్కడ భూమి మీదే ఉన్నారు, బట్ ఆత్మ ఆయన దగ్గర లేదు. కానీ ఎక్కడుంది అంటే పరదేశి ఎక్కడున్నది? భూలోకం. లైక్ ఏంటంటే మనం అనుకుంటాం, ఓకే భూలోకంలో కింద పాతాళంలో మొత్తం నరకమే ఉంటుంది అనుకుంటాం. కానీ పరదేశిలో దాచబడ్డాడు అంటే ఎక్కడ దాచబడ్డాడు? ఒక మూడు రోజులు కూడా క్రీస్తుతో పరదేశిలో ఆ యొక్క దొంగ కూడా క్రీస్తుతోటే దాచబడ్డాడు.
బట్ అక్కడ క్రీస్తు మాత్రమే లేపబడి వెళ్ళాడు. దొంగ లేపబడలేదు సుమి, క్రీస్తు మాత్రమే లేపబడ్డాడు. తర్వాత నమ్మని వారికి ఎంతో మందికి ఆయన కనిపిస్తూ కనిపిస్తూ ఎన్నో మాటలు మాట్లాడుతూ వెళ్ళాడు. ఎందుకు? ఇంకా ఉన్నారు ఛాందస్తవాదులు, ఇంకా ఉన్నారు మతవాదులు. అయితే ఆ గుహకి వెలుపల ఏం చేశారంటే, ఆయన సమాధికి వెలుపల దాన్ని ఏదో రకంగా కప్పిపుచ్చుదాం, అది కథ కింద అల్లుదామని చెప్పి ఆ యొక్క రాజు ఏం చేస్తాడంటే వాళ్ళ భటులను అక్కడ పెడతాడు. పెట్టి ఇదంతా జరిగినా కానీ నమ్మనివ్వడు. ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ సేమ్ అప్పుడు కూడా జరిగింది. ఏంటంటే, అరే అలాగే ఇలా చేయండి, దాన్ని ఏదో రకంగా తప్పు పట్టించాలి, అబ్బాయి లేదు అది యాక్సిడెంట్ కాదు, అది యాక్సిడెంట్ లేదు, అది మా అటెంప్ట్ మర్డర్ కాదు, అది ప్లానింగ్ మర్డర్ కాదు, అది యాక్సిడెంటే, అది బండి మీద పడిపోయిందిరా అని చెప్పేసేయండి. అలాగే క్రీస్తుని ఎవరో వచ్చి అది ఆ రాయి పొలించేసి తీసుకుపోయింది అని చెప్పేసేయండి రా అని చెప్పి ఏదో రకంగా నెగిటివ్ న్యూస్ అన్నది అక్కడ స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేస్తే ఈయనకున్న క్యారెక్టర్ యొక్క ఐడెంటిటీ పోతుంది, సో ఆయన చేసిందంతా వృధా అవుతుంది అని చెప్పి చెప్పారు. ఇప్పుడు ఒక అండర్స్టాండింగ్ రావాలి. సేమ్ ఇదే నేడు జస్ట్ రీసెంట్గా జరిగిన ఆ యొక్క సన్నివేశంలో జరిగింది కూడా ఇదే. నూటికి నూరు శాతం అన్న అన్న విషయంలో జరిగింది కూడా ఇదే. సో ఇక్కడ ఆయన ఎంత క్షమించే గణ గుణం కలిగి ఉన్నాడంటే పరదేశిలో కూడా ఒక్క మాట అన్నందుకే చేర్చేసుకోవడానికి రెడీ అయిపోయాడండి. మరి మనం ఇప్పుడు ఆ పరదేశికి వెళ్ళాలంటే మనం రెడీగా ఉన్నామా? అంటే రెడీగా ఉన్నామంటే సరిపోయిందా? మరి క్రీస్తుని ధరించుకుని మనం జీవిస్తున్నామా? ఎవరైనా ఏమన్నా అంటే కనుక మనం పదంటాం, అవునా? బట్ చర్చిలో ఉన్నని చెప్పి మాత్రం మన భక్తిని అసలు ఇంకా నిజమైన భక్తులు కూడా గుర్తించలేరు, అంత భక్తి ఉంటుంది మన దగ్గర. సో జాగ్రత్తగా ఉండండి. Thank you, thank you very much.
ప్రియమైన దేవుని వర్లారా.